నిఘా 2 TV NEWS, నిజం కోసం మా నిఘా.
నిఘా 2 TV NEWS కి స్వాగతం. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. హత్యలతో ఉద్యమాలు ఆపలేరు, సాకే హరి, ఉరవకొండ. నల్లమల కొండల్లో వెలిసిన ఆధ్యాత్మిక క్షేత్రం నవ నారసింహ నిలయం అహోబిలం ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ సందడి. నంద్యాల జిల్లా ఉయ్యాలవాడ మండలం సర్వాయిపల్లె గ్రామంలో వెలసిన శ్రీ అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి పారువేట ఉత్సవాలు. నంద్యాల జిల్లా పాణ్యం నియోజకవర్గంలోని చెంచు కాలనీ వాసుల పరిస్థితి ఇప్పుడు ముందు నొయ్యి వెనక గొయ్యిలా మారింది. అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గంలోని బండ్ల గ్రామంలో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి ఆదేశాల మేరకు ఉపాధి హామీ పరిరక్షణ యాత్ర. మార్కాపురంలో దోర్నాల మండలంలో అధికారుల ఒత్తిళ్లు తాళలేక ఉద్యోగి ఆత్మహత్య. సమానత్వ స్వేచ్ఛ హక్కుల కోసం న్యాయ ఉద్యమాలు చేస్తున్న దళిత నాయకుల హత్యలకు ప్రభుత్వమే బాధ్యత వహించాలని ఎస్సీ ఎస్టీ సంఘాల జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు సాకే హరి తెలిపారు. మంగళవారం ఉరవకొండ పట్టణంలోని R&B అతిథి గృహంలో దళిత గిరిజనులపై జరుగుతున్న దాడులు, హత్యలు అరికట్టడంలో ప్రభుత్వం విఫలమైందని సాకే హరి విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. ప్రజా సమస్యలపై పోరాటాలు చేస్తున్న దళిత గిరిజన సంఘాల నాయకులను దారుణంగా చంపుతున్నారని ఆవేదన చెందారు. ఎంఆర్పీఎస్ నాయకులు టీఎం రమేష్ను అతి కిరాతకంగా ట్రాక్టర్తో గుద్దించి రాడ్లతో విచక్షణరహితంగా దాడి చేసి చంపారని వాపోయారు. గతంలో ఇదే తరహాలో దళిత గుండమ్మను ఏకంగా వ్యవసాయ ట్రాక్టర్ మనిషి మీదకే ఎక్కిస్తే అక్కడికక్కడే గుండమ్మ చనిపోయిందన్నారు. చిప్పగిరి లక్ష్మీనారాయణను లారీతో గుద్ది మారణాయుధాలతో నరికి చంపారు. వరుసగా ఒకే ప్రాంతంలో జరగడం మరింత బాధాకరమన్నారు. కుల కుల వివక్షత, అంటరానితనం, అత్యాచారాలు, దోపిడీ, దౌర్జన్యాలకు వ్యతిరేకంగా చట్టపరంగా ఉద్యమిస్తే అది శాపంగా మారి చివరికి ప్రాణాలు తీస్తున్నారు. దళిత గిరిజన నాయకుల ప్రాణాలకు రక్షణ లేకుండా పోతోందన్నారు. దారుణాలు పాల్పడే వారిపై తక్షణం ప్రభుత్వం కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకోవడంలో నిర్లక్ష్యం వహిస్తోందన్నారు. దాడులు, హత్యలు చేసి దర్జాగా తిరుగుతూ భయభ్రాంతులకు గురి చేసేలా ప్రవర్తిస్తున్నారన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దళిత గిరిజనులను ఆర్థిక, సామాజిక, రాజకీయ చైతన్యంకు దూరం చేస్తున్నాయని వాపోయారు. SC ST fast track court ఏర్పాటు చేసి కాల వ్యవధిలో తీర్పులతో నిందితులను కఠినంగా శిక్షించాలన్నారు. సమావేశంలో జేఏసీ నాయకులు ఎర్రిస్వామి, శ్రీరాములు, నరేంద్ర, ఓబులేసు, నాగరాజు, సుంకన్న, ఈరయ్య, ఈశ్వరయ్య, రామకృష్ణ, ఆనంద్, ధనుంజయ, ఆదాం, నరసింహులు, లక్ష్మణ తదితరులు పాల్గొన్నారు.
అదే ప్రాంతానికి సంబంధించినటువంటి కొంతమంది ఒక మహిళకు న్యాయం కోసం అండగా వచ్చాడని చెప్పేసి ఓర్చుకోలేక ట్రాక్టర్తో గుద్దించి ఇనుప రాడ్లతో దాడి చేసి చంపడం జరిగింది. మరి ఇదే కాక మంద సల్మాన్ని పిన్నెల్లి గ్రామంలో ఒకే సామాజిక వర్గం చేతిలో హత్య గావించే విధంగా రెచ్చగొట్టడం ఇంకో రకం. ఇలా చెప్పుకుంటూ పోతే ఆంధ్ర రాష్ట్రంలో దళితులపై విపరీతంగా దాడులు, దౌర్జన్యాలు, హత్యలు జరగడం అనేది కొనసాగుతూనే ఉంటే ఒక దళిత హోంమంత్రిగా ఉన్నటువంటి హోంమంత్రి గారు కూడా ఏమాత్రం చర్యలు తీసుకోకపోగా ఈ సంఘటనలపై ఎక్కడా కూడా మాట్లాడిన సందర్భం కూడా లేకపోవడం చాలా సిగ్గుచేటు. మరి అలాగే గౌరవ ముఖ్యమంత్రి మాట్లాడే మాటల్లో దళితులకు అన్ని రకాల సమస్యలు పరిష్కారం చేస్తా, మీ అభివృద్ధికి రాజకీయ చైతన్యాన్ని కృషి చేస్తా, మీ కులంలో పెద్ద మాదిగనవుతానని చెప్పేసి ఎన్నికల ముందు మాట్లాడినటువంటి ముఖ్యమంత్రి గారు ఈ దారుణ సంఘటనల పైన కూడా మాట్లాడకపోవడం మరింత బాధాకరం. మరి అంతెందుకు, ఈ మధ్య కాలంలో ఈ రాజకీయ గొడవల్లో, రాజకీయ దూషణలో ముఖ్యమంత్రి గారిని అగౌరవపరిచారని, దూషించారని చెప్పేసి ఈ ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు మరియు రాజకీయ నాయకులంతా గగ్గోలు పెట్టి అరుస్తున్నారే, మరి ఈ దళితుల మీద జరుగుతున్న దాడులు, హత్యలపై ఎందుకు నోరు మెదపలేదని చెప్పేసి కూడా ఈ రిజర్వేషన్ ద్వారా ఎమ్మెల్యేలు, మంత్రులు, వివిధ పదవులు చేపట్టినటువంటి రాజకీయ నాయకులను కూడా దళిత గిరిజన సంఘాల జేఏసీగా మేము అడుగుతున్నాం. మరి అంతేకాకుండా మరి టిఎం రమేష్ చంపిన నిందితులను కానీ, లేకుంటే గతంలో అనేక సందర్భాల్లో దళిత గిరిజనులపై చేసిన దాడులు, దౌర్జన్య హత్యలకు కారకులైనటువంటి వారిపై ఏమాత్రం చర్యలు తీసుకున్నట్లు కూడా మాకు అనిపించడం లేదు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం వెంటనే గుర్తించి ఈ దళిత గిరిజనుల మీద జరుగుతున్నటువంటి దాడులు, దౌర్జన్యాలు, అత్యాచార సంఘటనలు అరికట్టే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పేసి కూడా జేఏసీగా ఈ కూటమి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. మరి అలాగే ఇప్పటికీ ప్రతి చోట ఎస్సీ ఎస్టీలు అంటే చిన్న చూపు చూస్తూ కుల వివక్షతకు, అణిచివేతకు, దోపిడీకి, బానిసత్వానికి మీరు నిదర్శనం అనే రకంగా వ్యవహరించడం అనేది కూడా చాలా సిగ్గుచేటు. మరి ఇప్పటికైనా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, నారా లోకేష్ గారు కానీ వెంటనే స్పందించి ఈ ఎస్సీ ఎస్టీల మీద జరుగుతున్నటువంటి దాడులపైన చర్యలు తీసుకోవాలి. అలాగే ఇప్పటి వరకు దాడులు చేసిన వారిపై SC ST fast track court ఏర్పాటు చేసి 3 నెలల వ్యవధిలోనే విచారణ పూర్తి చేసి తగు రీతిలో చర్యలు తీసుకుంటే కొంత మేరకైనా ఈ దాడులు, దౌర్జన్యాలు అరికట్టవచ్చు. కాబట్టి మీరు ఫాస్ట్ ట్రాక్ కోర్టును వెంటనే ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తూ, మరి ఇప్పటి నుంచి జరిగే దాడులు, దౌర్జన్యాలు పైన చర్యలు తీసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల్ని చైతన్యపరుస్తూ ఈ దాడులు, దౌర్జన్యాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు కూడా చేపడతామని చెప్పేసి కూటమి ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. జై భీమ్.
నల్లమల కొండల్లో వెలసిన ఆధ్యాత్మిక క్షేత్రం నవనారసింహ నిలయం అహోబిలంలో ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ సందడి చేశారు. ఈ రోజు ఉదయం అహోబిల లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్న ఆమె ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆళ్లగడ్డలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నియోజకవర్గ అభివృద్ధిపై కీలక వ్యాఖ్యలు చేశారు. నల్లమల అడవుల మధ్య కొలువై ఉన్న పవిత్ర పుణ్యక్షేత్రం ఎగువ అహోబిలం మరియు దిగువ అహోబిల దేవాలయాలను ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ సందర్శించారు. స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. నియోజకవర్గ ప్రజలందరూ ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఆ నరసింహస్వామిని ప్రార్థించినట్లు ఆమె తెలిపారు. దర్శనం అనంతరం ఆళ్లగడ్డకు చేరుకున్న అఖిలప్రియ మీడియాతో మాట్లాడుతూ అహోబిలం కేవలం ఒక ఆధ్యాత్మిక కేంద్రమే కాదు, ఆళ్లగడ్డకు ఒక గుర్తింపు. ఈ క్షేత్రాన్ని మరింతగా అభివృద్ధి చేసి భక్తులకు అవసరమైన మౌలిక సదుపాయాలను మెరుగుపరచడమే మా లక్ష్యం. ప్రజల ఆశీస్సులతో ఎమ్మెల్యేగా ఎన్నికైన నేను నిరంతరం వారి సేవలోనే ఉంటాను. నల్లమల ప్రాంతంలోని గిరిజన గ్రామాల సమస్యల పరిష్కారానికి ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటాం. ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి పనుల్లో వేగం పెంచుతామని, ప్రజల పక్షాన నిలబడి అహోబిల నరసింహుని సాక్షిగా ఆళ్లగడ్డను ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతామని ఆమె ధీమా వ్యక్తం చేశారు.
మీటింగ్ కల్లా ఎంతవరకు పనులు జరిగినాయి, ఏమేమి ఇంతవరకు ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎన్ని పనులు చేసినారు, ఏమేమి చేశారు అనేది కూడా మనకు రివ్యూ మీటింగ్ జరగడం జరుగుతుంది. అంతేకాకుండా ముఖ్యంగా భక్తులు వచ్చిన వాళ్ళకి తాగునీటి సమస్య కావచ్చు, లేకపోతే టాయిలెట్స్ విషయం కావచ్చు, లేకపోతే డ్రెస్సింగ్ రూమ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా అన్ని విధాలుగా కూడా అన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసేటట్టుగా ఏర్పాటు చేస్తూనే ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి భద్రత కల్పించడము, సీసీ కెమెరాస్, అదేవిధంగా మరి ఎవరైనా మిస్సింగ్ కేసులు ఉంటే వాటిని సాల్వ్ చేయడము, ఒక ఇన్ఫర్మేషన్ డెస్క్లు పెట్టించడము, హెల్త్ క్యాంప్స్ పెట్టించడము, ఇట్లా అన్ని రంగాల్లో కూడా ఎవరికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా కవర్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ బ్రహ్మోత్సవాలు జరిగే టైంలో ఎక్కడా కూడా ఆల్కహాల్ తీసుకురావడం కానీ ఎక్కడ జరగకూడదని అది కూడా స్ట్రిక్ట్గా చెప్పడం జరిగింది. అదే కాకుండా ఏవైతే అహోబిలంలో కాటేజెస్, లాడ్జ్లు, ఇవన్నీ గెస్ట్ హౌస్లు ఉన్నాయో వాళ్ళందరూ కూడా చాలా స్ట్రిక్ట్గా డిపార్ట్మెంట్ సైడ్ నుంచి కూడా చెప్పడం జరుగుతుంది. ప్రభుత్వం తరపు నుంచి కూడా భక్తులని ఎక్కువ మంది వస్తున్నారు కాబట్టి అది అడ్వాంటేజ్ తీసుకొని రేట్లు విపరీతంగా ఇష్టం వచ్చినట్టు ఎవరి కొద్ది వాళ్ళు పెంచుకుంటూ పోవడము కుదరదు.
గవర్నమెంట్ సైడ్ నుంచి మఠం తరపు నుంచి రేట్లు ఫిక్స్ చేసి బ్రహ్మోత్సవాలకి మేమే ఇవ్వడం జరుగుతుంది. అవి నోటీస్ బోర్డుల మీద కూడా పెట్టడం జరుగుతుంది వాళ్ళ బిల్డింగ్ ముందర కూడా. సో ఎక్కడ కూడా భక్తులు ఎక్కువ మంది వస్తున్నారు కాబట్టి అడ్వాంటేజ్ తీసుకుందాము అనేటట్టుగా కాకుండా భక్తుల మనోభావాలను దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వము, మఠం వాళ్ళు కూడా అన్ని ఫెసిలిటీస్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుందని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, ఈసారి పెద్ద పెద్ద నాయకులు, విఐపీస్ కూడా చాలా మంది రావడం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారిని, లోకేష్ అన్న గారిని, పవన్ కళ్యాణ్ గారిని, అదేవిధంగా కేంద్రంలో ఉన్న కొంతమంది ముఖ్యమైన నాయకులను కూడా ప్రత్యేకంగా మేము మఠం తరపు నుంచి వెళ్ళి కలిసి ఇన్విటేషన్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ప్రజలందరూ కూడా ఎటువంటి భయాలు, ఎటువంటి ఆలోచనలు పెట్టుకోకుండా అహోబిలం నరసింహస్వామి అహోబిలంలో జరిగే బ్రహ్మోత్సవాలకి అందరూ కూడా కుటుంబంతో రండి. అన్ని ఫెసిలిటీస్ కూడా బ్రహ్మాండంగా జరిగేటట్టుగా దగ్గరుండి మేము చూసుకుంటాము. కల్చరల్ యాక్టివిటీస్ కూడా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాళ్ళ పేర్లు కూడా ఆల్రెడీ మఠం వాళ్ళకి ఇవ్వడం జరిగింది. సో కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా ఉంటుంది. స్క్రీనింగ్ కూడా ఎక్స్ట్రా స్క్రీన్స్ కూడా పెట్టడం జరిగింది. సో లోపలికి రాలేని భక్తులు కొంతమంది బయటనే వెయిటింగ్ చేసే వాళ్ళకు కూడా ఆ స్క్రీన్స్ లో అన్ని విధాలుగా కూడా లోపల జరిగే కార్యక్రమాలు చూసేదానికి కూడా అవకాశం ఇవ్వడం జరుగుతుంది. సో ప్రజలందరూ కూడా కోరుకుంటున్నాము, కొన్ని కొన్ని జాగ్రత్తలు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మఠం తరపు నుంచి కొన్ని జాగ్రత్తలు మీకు వచ్చినప్పుడు చెప్పినప్పుడు దయచేసి అవన్నీ కూడా పాటించాలా. ఎక్కడ కూడా ప్రదేశాన్ని ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయడము, ఎక్కడ పడితే అక్కడ స్నానాలు చేసి ఈ ప్రదేశాన్ని గలీజ్ చేయకుండా శుభ్రతంగా పెట్టుకోవాల బాధ్యత మాకెంత ఉందో భక్తులు కూడా అంతే ఉందని కోరుకుంటూ అందరూ కూడా బ్రహ్మోత్సవాల్లో టైంలో అందరూ కూడా రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
నంద్యాల జిల్లా ఉయ్యాలవాడ మండలం సర్వాయిపల్లె గ్రామంలో వెలసిన శ్రీ అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి పారువేట ఉత్సవాలు అత్యంత వైభవంగా కొనసాగుతున్నాయి. నేడు బుధవారం ఫిబ్రవరి 4వ తేదీన స్వామివారి పారువేట ఉత్సవాల్లో భాగంగా ఒక అద్భుత ఘట్టం ఆవిష్కృతమైంది. ఈ ఉదయం 9 గంటల శుభ ముహూర్తాన కొలువైన శ్రీ జ్వాల నరసింహస్వామి వారికి మరియు శ్రీ ప్రహ్లాద వరద స్వామి వారికి శాస్త్రోక్తంగా అభిషేక మహోత్సవం నిర్వహించారు. ప్రధాన అర్చకులు శ్రీ కిడాంబి వేణుగోపాలాచార్యులు పర్యవేక్షణలో అర్చకులు రాఘవ, భార్గవ మరియు సుదర్శన్లు వేద మంత్రోచ్చారణల మధ్య స్వామివారికి పవిత్ర జలాలతో పంచామృతాలతో అభిషేకం చేశారు. ఈ దృశ్యం భక్తుల కళ్లకు విందుగా మనసుకి ప్రశాంతతను చేకూర్చింది. భక్తితో పాటు సేవను జోడిస్తూ స్వామివారి కృప అందరికీ అందాలని సంకల్పంతో శ్రీ రంగారావు గోష్ఠి ఆధ్వర్యంలో భారీ అన్నదాన ప్రసాద వితరణ కార్యక్రమం జరిగింది. సుమారు 1200 మంది భక్తులకు స్వామివారి తీర్థ ప్రసాదాలను అత్యంత భక్తిశ్రద్ధలతో అందజేశారు. ఈ కార్యక్రమంలో విశిష్ట అతిథులుగా ఏడి రవికాంత్ చౌదరి, ఉప్పల ప్రసాదు మరియు అవ్వారు గౌరీనాథ్ పాల్గొన్నారు. వారితో పాటు రామకృష్ణ, మురళి, అడ్వకేట్ నరేంద్ర, త్రిలోక్, లోకేష్ మరియు ఎలక్ట్రికల్ సిబ్బంది పాల్గొని స్వామివారి సేవలో తరించారు. భక్తజన సందోహంతో సర్వాయిపల్లె వీధులన్నీ గోవిందనామ స్మరణతో మారుమ్రోగిపోయాయి. పారువేట ఉత్సవాల్లో భాగంగా జరిగిన ఈ కార్యక్రమం గ్రామస్తులలో మరియు భక్తులలో ఆధ్యాత్మిక చైతన్యాన్ని నింపింది.
ప్రవధాయంతి యథా మాసా అహర్జరం ఏవం మాం
బ్రహ్మచారిణః
భాతరాయంతు సర్వద స్వాహా.
ప్రతివేశోధిప్రమాపాహి ప్రమావత్య
వ్యాహృతయః ఆసాముఖస్మై ఆహాదమశ్చ ప్రవేధయతి తద్బ్రహ్మా అంగాన్యన్యా దేవతాః
ఆసాముఖస్మైతాం చతుర్థీ మహ ఇతి ఆస్మా భూరితి వా అయం లోకః
భువ ఇత్యంతరిక్షం సుపరిత్యసౌ మహ ఇత్యాదిత్యః ఆదిత్యేన వావ సర్వే భూరితే ఆప్నోతి స్వరాజ్యం.
భువరిత్యసౌ లోకః లోకా మహీయంతే మహ ఇతి బ్రహ్మణి
అహోబిలే గారుడశైలమధ్యే కృపావశాత్ కల్పిత సన్నిధానం లక్ష్మ్యా సమాలింగిత వామభాగం లక్ష్మీనృసింహం శరణం ప్రపద్యే. గ్రామే గ్రామే చ గత్వా పదచరణయోః మాం గృహీత్వా వివేశ అని. అన్నం విరాట్ విరాజీవాన్నాధ్యమవరుంధే అన్నం బహుకుర్వీత తద్వృతం ఆపో వా అన్నం జ్యోతిరన్నాదః అప్సు జ్యోతిః ప్రతిష్ఠితాః సయేదన్నమన్నే ప్రతిష్ఠితం వేదః ప్రతిష్టతి అన్నవాన్నాథో భవతి అని వేదము ఈ అన్నదానాన్ని గురించి, అన్నాన్ని గురించి అత్యద్భుతంగా విమర్శించినది. అటువంటి అన్నదానం అనేది నారాయణ సేవ అంటారు. ఆ భగవంతునికి ప్రీతికరమైన ఈ నారాయణ సేవలను ఈ ప్రత్యేకించి అహోబిల క్షేత్రంలో గయాయాం అయుతం భుక్తం ప్రయాగే యుగ వింశతి కాశ్యాం చైవ ద్విలక్షంతు గ్రాసమేకమహోబిలే అని బ్రహ్మాండ పురాణంలో చెప్పబడింది కనుక కాశీ గయా ఇటువంటి క్షేత్రంలో వందల వేల మందికి అన్నదానం చేసిన ఈ అహోబిల క్షేత్రంలో ఒక్క పిడికిడి అన్నదానం చేస్తే దానికి సమానం అని చెప్పి నర్సాన్ని పిలిచిరా అన్నదానం చేస్తే విశేషం అని చెప్పి పురాణం చెప్తుంది కనుక ఈ అహోబిల క్షేత్రంలో ప్రతి సంవత్సరం పారివేట మహోత్సవంలో సర్వాయపల్లి అయిన ఒక గ్రామంలో 4 చోట్లనే కేవలం స్వామివారికి అన్న పులకాపణ జరుగుతుంది. ఆ రీతిలో ఈరోజు సర్వాయపల్లి క్షేత్రంలో అత్యద్భుతమైన ఒక తటాకం ఉన్నది. ఆ తటాకంలో నీళ్లు సేకరించి భగవంతునికి విశేషమైన పంచామృత అభిషేకం, భగవంతుని శాంతించేటట్టు, భగవంతుడు తృప్తి అయినట్టు ఒక అభిషేకం అనేది నిర్వహిస్తున్నారు. ఆ అభిషేకానికి ఇక్కడే కాకుండా ఆళ్లగడ్డ పట్టణం నుంచి కూడా భక్తులు విధానంగా ఆ ద్రవ్యం అన్ని సమర్పించుకున్నారు. ఈ ఒక్క అన్నదాన విశేషంలో స్వర్గీయ శ్రీమాన్ రంగారావు గారు, వారి బంధువులు, వారి మిత్రులు, వారందరూ కలిసి ఈ ఒక్క అన్నదానం అనేది విశేషంగా జరుపుతున్నారు కనుక ఈ ఒక్క అన్నదాన కైంకర్యం వర్ధదాం అభివర్ధదాం అని చెప్పి ఆ నరసింహస్వామి వారిని ప్రార్థించి, స్వామివారి పీఠ స్వామివారి చరణారవిందంలో ప్రార్థించి సర్వోప్యం సమాశ్రిత్య సకలం భద్రమశ్నుతే శ్రియా చ భద్రయా జుష్టః యస్తం భద్రం నమామ్యహం. శ్రీమద్ ఆదివంటడగోప యతీంద్ర మహాదేశికాయ నమః. శ్రీమదే శ్రీవంటడగోప శ్రీ రంగనాథ యతీంద్ర మహాదేశికాయ నమః.
నంద్యాల జిల్లా పాణ్యం నియోజకవర్గంలోని చెంచు కాలనీ వాసుల పరిస్థితి ఇప్పుడు ముందు నుయ్యి వెనుక గొయ్యిలా తయారైంది. ప్రభుత్వం ఇచ్చిన హామీతో సొంత ఇంటి కల నెరవేరుతుందని ఆశపడ్డ ఆ పేదలకు నిరాశ ఎదురైతోంది. నిబంధనల ప్రకారం 4 దఫాలుగా అందాల్సిన హౌసింగ్ బిల్లులు నేటికి ఒక్క పైసా కూడా వారి ఖాతాల్లో జమ కాలేదు. తమ వద్ద ఉన్న కొద్దిపాటి సొమ్ముకు తోడు అధిక వడ్డీలకు అప్పులు తెచ్చి మరీ ఇల్లు నిర్మాణం చేపట్టారు ఇక్కడి మహిళలు. కొన్ని ఇళ్లు దాదాపు పూర్తి కావచ్చినా అధికారుల నుంచి స్పందన కరువైంది. రాష్ట్ర వ్యాప్తంగా పునాదుల స్థాయి నుంచే బిల్లులు చెల్లిస్తుంటే నంద్యాల జిల్లాలో మాత్రం అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని బాధితులు ఆరోపిస్తున్నారు. బిల్లులు రాకపోవడంతో అప్పుల వాళ్ళ ఒత్తిడి ఒకవైపు, అసంపూర్తిగా ఉన్న ఇళ్లలో రాత్రి వేళల్లో పాములు, కుక్కలు, దోమల మధ్య ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బతకాల్సిన పరిస్థితి మరోవైపు. ఈ దుస్థితిని తట్టుకోలేక బాధితులు నంద్యాల హౌసింగ్ కార్యాలయం ముందు ధర్నాకు దిగారు. మేము రెక్కాడితే గాని డొక్కాడని వాళ్ళం. ప్రభుత్వం ఇల్లు ఇస్తామంటే అప్పులు చేసి ఇల్లు కట్టాం. ఇప్పుడు బిల్లులు అడిగితే అధికారులు పట్టించుకోవడం లేదు. పాములు, పందుల మధ్య భయం భయంగా ఉంటున్నాం. వెంటనే మా బిల్లులు చెల్లించి మమ్మల్ని ఆదుకోవాలి. అధికారుల నిర్లక్ష్యం పేదల ప్రాణాల మీదకు వస్తుంది. ఇప్పటికైనా జిల్లా ఉన్నతాధికారులు స్పందించి పాణ్యం చెంచు కాలనీ వాసులకు అందాల్సిన హౌసింగ్ బిల్లులను తక్షణమే విడుదల చేయాలని బాధితులు డిమాండ్ చేస్తున్నారు.
ఆమడ దూరంలో నివసిస్తున్నటువంటి ఆకలితో అలమటిస్తున్నటువంటి గిరిజనులపైన ప్రేమ చూపకపోగా వాళ్ళు కట్టుకున్నటువంటి జన్మన్ పిఎం కింద మంజూరైనటువంటి బిల్లును కూడా ఇవాళ మంజూరు చేయకపోవడం అనేది చాలా దుర్మార్గమైన చర్య ఇది. ఎందుకంటే ఇవాళ గిరిజనుల కోసము, చెంచుల కోసము ప్రత్యేకంగా ఒక చట్టాలు ఏర్పాటు చేసి, అదేవిధంగా ఒక ప్రాజెక్టును కూడా నియమించి ఐటీడీఏని ఏర్పాటు చేయడం వల్ల కూడా ఎలాంటి ఫలితం లేకపోయింది. ఐటీడీఏ అధికారులు ఎక్కడ పోతా ఉన్నారు? యాక్చువల్గా ఈరోజు మన హౌసింగ్ ఆఫీస్ దగ్గర రావాల్సిన కర్మ ఒక గిరిజన చెంచులకు పట్టిందంటే ఎంత దుర్మార్గమో ఆలోచించండి. ఇవన్నీ చేయాలంటే ఐటీడీఏ అధికారులు చేయాలి. ఐటీడీఏ అధికారులు ఎక్కడ పోయినారు? ఇవాళ ఇంతమంది 80% 80 మంది ఇళ్ళు కట్టుకుంటా ఉంటే బేస్ పట్ట వరకు కూడా ఒక బిల్లు కూడా మంజూరు చేయకపోతే ఇంత దారుణము. కనీసం తినే తిండి కూడా లేకపోవడంలో ఇవాళ గిరిజనులు నివసిస్తుంటే వాళ్ళు చేతుల నుంచి కట్టుకుంటా వాళ్ళు సొంతం కట్టుకోవాల్సిన పరిస్థితి వాళ్ళు ఎక్కడి నుంచి వస్తుంది? వాళ్ళ ఐటీడీఏ ప్రాజెక్ట్ వాళ్ళు, ఐటీడీఏ అధికారులు సొంతంగా వాళ్ళే వచ్చి వాళ్ళే ఫిలప్ చేసి వాళ్ళే అధికారుల చుట్టూ తిరిగి బిల్లు మంజూరు చేయాలి. ఇలాంటి దుర్మార్గమైనటువంటి పాలన మనం నివసిస్తున్నామా అని చెప్పేసి వాళ్ళని నేను గట్టిగా ప్రశ్నిస్తా ఉన్నాను. వితిన్ 15 రోజుల్లోపు వాళ్ళకు బిల్లులు చెల్లించకపోతే పెద్ద ఎత్తున నినాదం, పెద్ద ఆందోళన చేపట్టాల్సింది వస్తుంది. అదేవిధంగా ఈ విషయాన్ని కూడా స్టేట్ ఎస్టీ కమిషన్ చైర్మన్ గారి దృష్టికి వెళ్తాము. చైర్మన్ గారు కూడా గవర్నమెంట్ షెడ్యూల్ ప్రకారం ఖచ్చితంగా చైర్మన్ గారిని రప్పిస్తాము. రప్పించి వాళ్ళు బిల్లులు పడేంత వరకు కూడా పోరాటం చేస్తామని ఇవాళ నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను.
అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గంలోని బండ్ల గ్రామంలో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి ఆదేశాల మేరకు నిర్వహిస్తున్న ఉపాధి హామీ పరిరక్షణ యాత్రలో భాగంగా రాజ్యాంగ పరిరక్షణ సభను ఘనంగా నిర్వహించారు. ఈ సభలో ముఖ్య అతిథులు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డితో పాటు APCC working president Mastan Vali, APCC vice president Kota Satyam, APCC minority chairman Dada Gandhi, జిల్లా డీసీసీ అధ్యక్షుడు Madhusudan Reddy, DCC vice president M Feroz Ali Khan పాల్గొన్నారు. జిల్లా మైనార్టీ చైర్మన్ షర్మాష్ వలీ, రాష్ట్ర అధికార ప్రధాన మైనార్టీ సెల్ ప్రతినిధి మౌలానా నవాజ్, కాంగ్రెస్ పార్టీ నూతన నాయకుడు ఫజుల్లా సాహెబ్, ఏపీసీసీ ఎస్సీ సెల్ అధ్యక్షుడు సాకే శంకర్, ఓబీసీ చైర్మన్ రామ్ చరణ్ యాదవ్, రాయదుర్గం నియోజకవర్గం ఇన్ఛార్జ్ ప్రతాప్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ మాజీ రాష్ట్ర కార్యదర్శి గజులా వాసు, రాష్ట్ర గిరిజన అధ్యక్షుడు ఎర్రన్న తదితరులు ఈ సభలో పాల్గొన్నారు. ఈ సభ యొక్క ప్రధాన ఉద్దేశం ఉపాధి హామీ పథకాన్ని మరింత బలోపేతం చేయడం, గ్రామీణ ప్రజలకు ఉపాధి అవకాశాలు కల్పించేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేయడం, అలాగే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు తీసుకొస్తున్న బిల్లుల ఆమోదం, వాటి ప్రభావాలపై ప్రజల్లో అవగాహన కల్పించడమని కాంగ్రెస్ నేతలు తెలిపారు. ఈ సందర్భంగా వైఎస్ షర్మిలారెడ్డి మాట్లాడుతూ భారత రాజ్యాంగం కల్పించిన హక్కులు, విలువలను కాపాడటమే కాంగ్రెస్ పార్టీ ప్రధాన లక్ష్యమని స్పష్టం చేశారు. సామాజిక న్యాయం, సమానత్వం, సౌభ్రాతృత్వం అనే మూల సిద్ధాంతాలతో మహాత్మా గాంధీ మార్గంలో నడుస్తూ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన పోరాటం కొనసాగిస్తుందని పేర్కొన్నారు.
అయితేనేమి, రైతుల రుణమాఫీ అయితేనేమి, ఉచిత విద్యుత్ అయితేనేమి, ఇలాంటి ఎన్నో పథకాలు అద్భుతంగా అమలు చేసి చూపించిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. అవును, 108 కూడా, జలయజ్ఞం కూడా. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ మొదలుపెట్టిన పథకం ఉపాధి హామీ పథకం. అంటే ఏ పేదవాడైనా సరే పని కావాలి అని వాళ్ళ గ్రామ పెద్దలకు వెళ్లి పని అడుగుతే 15 రోజుల లోపల అలా పని ఇవ్వాలి, అలా 100 రోజులు ఇవ్వాలి. చేసిన పనికి వేతనం కూడా 15 రోజుల్లోనే చెల్లించాలి. ఇది ఉపాధి హామీ నియమం, ఉపాధి హామీ చట్టం చెప్తున్నది. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అద్భుతంగా చేసి చూపించారు ఈ పథకాన్ని. ఆ రోజుల్లో పైలట్ ప్రాజెక్ట్ గా రాజశేఖర రెడ్డి గారు ఉపాధి హామీ పథకాన్ని ఆంధ్రప్రదేశ్ లో మొదలు పెట్టడం జరిగింది. పక్కనే బండ్లపల్లిలో నిన్నటి దినానికి 20 ఏళ్ల క్రితం ఫిబ్రవరి 2, 2006లో రాజశేఖర రెడ్డి గారు, అప్పటి యూపీఏ నాయకురాలు సోనియా గాంధీ గారు, అప్పటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు అందరూ కలిపి వచ్చి ఉపాధి హామీ పథకానికి జీవం పోశారు. పక్కన బండ్లపల్లిలో ఉపాధి హామీ పథకము పురుడు పోసుకుంది. అలా 20 ఏళ్లయింది ఈ రోజుటికి. 10 ఏళ్లు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. మహానాయకులు రాజశేఖర రెడ్డి గారి లాంటి నాయకులు కింద ఉపాధి హామీ అద్భుతంగా పనిచేసింది. ఆ రోజుల్లో కార్మికులు వచ్చి, అయ్యా మాకు పేమెంట్ మా చేతుల్లో పెట్టండి, మధ్యవర్తులు ఎవరు కమిషన్ తీసుకోకుండా అంటే ఏకంగా 60 అవసరమే లేదు కాబట్టి కేంద్రానికి అయ్యే 60% ఖర్చు కూడా మిగిలిపోతుందన్నమాట. ఇది వీళ్ళు చేస్తున్న కుట్ర. ఇవన్నీ ఎదిరించాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ మీ అందరూ కూడా ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. రాజశేఖర రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ ఇలాంటి ఎంతో మహత్తరమైన నాయకులు అందరూ కలిసి పేదవాడికి ఉపాధి ఒక హామీ కావాలి, ఉపాధి ఒక హక్కు కావాలి, ఎప్పుడు పని కావాలంటే అడగగలగాలి, చేసిన పనికి వేతనాలు 15 రోజుల్లోనే రావాలి అని ఒక చట్టాన్ని చేస్తే ఆ చట్టాన్నే దుర్మార్గంగా బీజేపీ పార్టీ తీసేయాలని చూస్తుంది, నాశనం చేయాలని చూస్తుంది. కొత్త చట్టం తీసుకొచ్చి వీబీ గ్రామని గ్రామస్తులుగా మీ అందరూ కూడా ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది.
వెలుగొండ ప్రాజెక్టు అతిథి గృహ భవన సముదాయంలో ఉన్న ఐటీడీఏ కార్యాలయంలో జూనియర్ టెక్నికల్ అసిస్టెంట్గా పనిచేస్తున్న వేషపోగు ప్రసాదు ఐటీడీఏ కార్యాలయం ముందున్న వేప చెట్టుకు ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. అధికారుల ఒత్తిళ్ల తాళలేక ఈ నిర్ణయం తీసుకున్నారని సహోద్యోగులు తెలిపారు. ఘటనా స్థలానికి చేరుకున్న ఎస్ఐ వెంకటరమణయ్య మృతదేహాన్ని పరిశీలించి కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. శవ పంచనామా నిమిత్తం మార్కాపురం ఏరియా వైద్యశాలకు మృతదేహాన్ని తరలించారు.
ఒక్కొక్కరు వదలట నా కొడక. నాకు లేకుండా చేసిన వారు లేకుండా చేసిన.
ఐటీడీఏలో అలా టీఏ వాళ్ళ సారు చాలాసార్లు గొడవలు అయినాయి సార్. పచ్చవాతం వచ్చినా కూడా వారం తర్వాత కూడా ఎమ్మటే వచ్చి డ్యూటీ చేయమని అన్నాడు సార్.
అరెస్ట్ చేసేవాడు ఎక్కువ.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. హత్యలతో ఉద్యమాలు ఆపలేరు, సాకే హరి ఉరవకొండ. నల్లమల కొండల్లో వెలసిన ఆధ్యాత్మిక క్షేత్రం నవ నారసింహ నిలయం అహోబిలం ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ సందడి. నంద్యాల జిల్లా ఉయ్యాలవాడ మండలం సర్వాయిపల్లె గ్రామంలో వెలసిన శ్రీ అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి పారువేట ఉత్సవాలు. నంద్యాల జిల్లా పాణ్యం నియోజకవర్గంలోని చెంచు కాలనీ వాసుల పరిస్థితి ఇప్పుడు ముందు నొయ్యి వెనక గొయ్యిలా మారింది. అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గంలోని బండ్ల గ్రామంలో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి ఆదేశాల మేరకు ఉపాధి హామీ పరిరక్షణ యాత్ర. మార్కాపురంలో దోర్నాల మండలంలో అధికారుల ఒత్తిళ్లు తాళలేక ఉద్యోగి ఆత్మహత్య. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి నిఘా 2 TV news. Please share and subscribe.